Good news! Central Americalo MBBS just 34 lakhs. Columbus Central University.
మామూలుగా మీకు ఇన్ని క్రాఫ్ట్స్ మీద కమాండ్ ఉంది కదా, నాకు తెలిసి మీరు ఒక గొప్ప నటులు అండ్ స్క్రిప్ట్ మీద కమాండ్ ఉంది, ఫైట్స్ మీద కమాండ్ ఉంది, అన్నిటి మీద ఎక్కువ కమాండ్ ఉంది. బట్ మీరు డైరెక్షన్ చేయాలని మీరు ఎందుకు అనుకోలేదు ఎప్పుడు? అంటే చాలామంది సెలబ్రిటీస్ కంటే మీరు అర్హులు.
అన్నిటి మీద కమాండ్ ఉంది, 24 క్రాఫ్ట్స్ నాకు తెలుసు అనడం అవివేకం, మూర్ఖత్వం. తెలుసుంటే నేను ఫెయిల్యూర్స్ ఎందుకు తీశాను, ఫెయిల్యూర్స్ ఎందుకు వచ్చాయి తీశాను అని చెప్పను.
అదే
ఎందుకు వచ్చాయి ఫెయిల్యూర్స్?
అలా చెప్తే ఎవరు పూర్తి కమాండ్ ఎవరికీ ఉండదు అండి.
మా గురువు గారు కూడా అది 24 క్రాఫ్ట్స్ ఆయన హెల్ప్ చేశాడు, గౌరవించాడు, అట్లా వెనకేసుకొచ్చేవాడు.
ఓకే.
అన్నీ తెలుసు అని అన్నాను, తెలుసు కొంత భాగం వరకు బాగా తెలుసు, కానీ సక్సెస్ అనేది మన చేతుల్లో ఉండదు. ఒకటి దర్శకుడిగా చాలా కష్టం బ్రదర్. అంటే నాకు పెద్ద వీక్నెస్, భయంకరమైన వీక్నెస్, సెట్టుకు వచ్చావు ఫోన్ మాట్లాడకూడదు, ఏది ఏం చేయాలో డైలాగు, నీ టైమింగు, ఆ మూడు, ఈ షాట్ తర్వాత నెక్స్ట్ షాట్ ఏం తీయాలి అనే ఆలోచనలో ఉంటాను దర్శకుడు అనేవాడు. సెట్లో పేకాడడం, ఆ కారణంలో పేకాడుతూ ఉంటాడు.
అవును.
అది ఎవరు తప్పు అంటే దర్శకుడు తప్పు, ముడ్డి మీద అనాల. Sorry to that.
అదే.
సెట్లోకి ఎందుకు వచ్చారా? పవిత్రమైన కళామ తల్లి. నువ్వు కంప్యూటర్ ఇప్పుడు ఉన్నాయి, ఒక కంపెనీస్ ఇన్ఫోసిస్ అని రకరకాలుగా, నువ్వు పోయి పేకాడతావు అక్కడ? రాజ్యసభలో ఆడతావా, అసెంబ్లీలో ఆడతావా, పార్లమెంట్ ఎక్కడ ఆడతావు అని చెప్పు. నీ ఇంట్లో ఒక 5 మంది పనులు పెట్టుకుంటావు, తాపీ మేస్త్రిలో ఇల్లు కట్టేదానికి.
అదే.
వాడు వచ్చి మార్నింగ్ రాకుండా పేకాడుతాను, ఒప్పుకుంటావా? ఒప్పుకున్నప్పుడు నువ్వు అసమర్థుడివి. అలాగే కొంతమంది అసమర్థులు. డిసిప్లిన్, తల్లిని గౌరవించాలి, కళామ తల్లి. అది
మీ సెట్లో ఎప్పుడు ఇలాంటివి జరగవు. ఏది అంటే నేను అనేది ఏంటంటే సార్, మీ కాంపౌండ్
నా సెట్లో అవుట్డోర్లో ఒక సందర్భంలో ఆడితే కాలుతో వెళ్ళి టేబుల్ తంతే పైకి ఎగిరింది, టేబుల్ పక్కనున్న వాళ్ళ మీద పడింది. ఇది 10 సంవత్సరాలకు ముందు, 20 సంవత్సరాలకు ముందు కూడా.
ఓకే.
ఆ తర్వాత నన్ను అడిగేవాడు, సార్ మాకు ఒక గంట వరకు షూటింగ్ లేదట, అటు పోయి ఆడుకోవచ్చా అని. ఓకే భయ్యా మీ ఇష్టం అనేవాడిని. కానీ సెట్లో మీ అసిస్టెంట్ని పెట్టండి, షార్ట్ రెడీ అయితే మీ అసిస్టెంట్కి మా అసిస్టెంట్ డైరెక్టర్ చెప్తాడు, వాడు నిన్ను వచ్చి పిలవాలి. మీకు అర్థమైందా? సెట్ లోపల ఒక Ramoji film city, Annapurna studio, Rama ఫ్లోర్లో నేను అలో చేయను.
అదే. ఓకే.
నా పద్ధతి అది. దీనివల్ల మోహన్ బాబు అంటే భయపడతారు, మోహన్ బాబు అంటే అయిష్టత చూపిస్తారు తప్ప నేను అతనికి కానీ అతని కుటుంబానికి కానీ ఏ చెడు చేయలేదు, చెయ్యబోను కూడా. That is not my character. నా కుటుంబాన్ని నేను చూసుకుంటే చాలు.
Yeah yeah
పద్ధతిగా ఉండాలని కోరుకున్నప్పుడు చెడ్డవాడు అంటారు. ఇప్పుడు నా కొడుకులు విష్ణు కానీ మనోజ్ కానీ సినిమాలు యాక్ట్ చేస్తున్నారు. కావాలని బ్యాడ్ ప్రాపగంట ఇంటర్ఫియర్ అవుతారని. ఏంటి ఇంటర్ఫియర్? నీ కొడుకు బాగా చదువుతున్నా లేదో చూసుకోవా? నీ కొడుకు బాగా ఉద్యోగం చేస్తున్నారో లేదో అని అడగవా నీ భార్యను? అడగవా? మరి నా కొడుకు బాగా చేస్తున్నా లేదని అడగవా?
exactly.
నాలుగు గోడల మధ్య అతను ఏం తీస్తున్నా నా నిర్మాత కథ చెప్పు నాన్న అంటాం. ఇక్కడ చాలామంది ఉన్నారు, అన్నీ ఇంటర్ఫియర్ అవుతారు, వాళ్ళ గురించి పట్టించుకోరు, నన్ను గురించి మాట్లాడతారు. ఎందుకు వచ్చిందంటే వచ్చింది అంతే. ఒక 5 ఏళ్ళు ఒకటిగా ఉండవు, నన్ను గురించి అలా వచ్చింది. ఎంతమంది దర్శకులు ఉన్నారు? మరి దాసనారాయణ గారు ఎందుకు అన్నింటిలో ఇంటర్ఫియర్ అవుతాడండి? ఆయన గురించి కూడా చెడు ఉంటారుగా మీరు. మరి ఆయన ఎవరికి ఇతరులకు చెడు చేయలేదు. అన్నింటిలో ఇంటర్ఫియర్ అయ్యి అన్ని బాధ్యతలు మనం నెత్తినేసుకున్నప్పుడు, ఇప్పుడు మీకు ఇంకోరు గొడవ జరిగితే అదే చెప్పే ఈ పిక్చర్లో గాయత్రి పటేల్, అరే నీకు నాకు గొడవ జరిగితే మన ఇద్దరిలో ఎవడో ఒకడు పోవాలరా, నీ పక్కన మనుషులు నా పక్కన మనుషులు వాళ్ళ అమాయకులు చచ్చిపోతున్నారు, మన ఇద్దరేమో గొప్పవాడు అనిపించుకుంటున్నాం సొసైటీలో, ఎలా గొప్పవాడురా అనే దాని గురించి రామాయణ భారతాల గురించి కూడా చెప్పాను.
Yeah yeah.